Hello, welcome back to my channel. ఈరోజు వీడియోలో సజ్జ వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా హెల్తీ రెసిపీ ఇది, తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా సజ్జ వడలు ప్రిపేర్ చేయడం కోసం ఒక కప్పు సజ్జల్ని తీసుకొని వాటర్లో వేసుకొని నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. 3 to 4 times బాగా వాష్ చేసి ఆ తర్వాత వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. పక్క రోజు పొద్దున్నే వాటర్ని అంతా బాగా డ్రైన్ చేసేసి ఒక పొడి బట్ట మీద ఈ విధంగా పరుచుకొని ఫ్యాన్ గాలికి ఆరనివ్వండి. ఈ సజ్జ వడల్లోకి కొబ్బరి యాడ్ చేసుకున్నారంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను. కొబ్బరి తురుము అలాగే నువ్వుల్ని యాడ్ చేసుకొని దీన్ని కూడా లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు కొబ్బరి వేసుకోవడం ఇష్టం లేదంటే నువ్వులు ఒక్కటే కూడా వేసుకొని కూడా చేసుకోవచ్చు. దీన్ని లైట్గా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇంకొక గిన్నె పెట్టుకొని ఒక కప్పు సజ్జలు తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు బెల్లం తీసుకోవాలి. కొంచెం వాటర్, ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలి. సజ్జలు కూడా కంప్లీట్గా ఆరిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో తీసుకొని సజ్జల్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో కనుక చేస్తున్నట్లయితే బయట మిషన్లో మరపట్టించుకోవచ్చు. కొంచెం క్వాంటిటీ కాబట్టి నేను మిక్సీకే వేసేసుకుంటున్నాను. బెల్లం కూడా పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. బెల్లం జస్ట్ కరిగితే సరిపోతుంది, పాకం మాత్రం రానివ్వకండి. జస్ట్ కరగంగానే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న సజ్జ పిండిని కూడా ఒక గిన్నెలోకి యాడ్ చేసేసుకుంటున్నాను. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరిని కూడా యాడ్ చేసేసుకోవాలి. కొంచెం యాలక్కాయ పొడిని కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం కొంచెంగా పాకాన్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా స్ట్రైనర్తో స్ట్రైన్ చేసుకున్నారంటే బెల్లం పాకంలో ఏమన్నా దుమ్ము ధూళి ఉన్నా కూడా మనకు దాని లోపలికి వెళ్ళదన్నమాట. వేడిగా ఉంది కాబట్టి ఫస్ట్ కొంచెం స్పూన్తో మిక్స్ చేసుకొని ఆ తర్వాత చేత్తో మిక్స్ చేసేసుకోవచ్చు. నాకు కొంచెం లూజ్ అనిపించింది పిండి, నా దగ్గర పొడి పిండి లేదనమాట సజ్జలది. సో మీ దగ్గర సజ్జల పొడి పిండి కానీ ఎక్స్ట్రా ఎత్తి పెట్టుకున్నారంటే అది యాడ్ చేసుకోండి, లేదంటే కొంచెం బియ్య పిండి వేసుకున్నారంటే మనకు ముద్ద అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా గట్టిగా ఉండాలి, అప్పుడే మనకు వడలు తట్టుకోవడానికి అనువుగా ఉంటుంది. మరి పల్చగా లూజ్గా ఉన్నిందంటే వడలు తట్టుకోవడం చాలా కష్టం అవుతుంది. అందుకనే నేను కొంచెం బియ్య పిండిని యాడ్ చేసుకున్నాను. కాబట్టి మనం పాకం యాడ్ చేస్తూ మిక్స్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా మిక్స్ చేసుకున్నారంటే పిండి అనేది మనకు పల్చబడదు అనమాట. ఒక ప్లాస్టిక్ కవర్ మీద ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా కొంచెం మందంగానే వడల్లాగా తట్టుకోండి. ఇప్పుడు దీన్ని బాగా కాగిన ఆయిల్లోకి వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ వడలు, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా బాగా నచ్చుతాయి. ఎక్కువ రోజులు నిలువ కూడా ఉంటాయి.
ఒకసారి ఈ విధంగా హెల్తీగా చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ చాలా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అన్నిటినీ కాల్చుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోండి. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye, take care. See.